Hello my dear movie lovers, welcome to KBR movie review channel. మీకోసం ఒక అద్భుతమైన క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని తీసుకొచ్చాను. అదేంటో తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. Zee5 ఓటీటీలోకి కొత్త సిరీస్ వచ్చేసింది. Hindi crime thriller Janaawar the beast Nitin. ఈ సిరీస్ అనేది నిన్న సెప్టెంబర్ 26న డిజిటల్ స్ట్రీమింగ్ కోసం అడుగుపెట్టింది. తలలో లేని మొండం గోల్డ్ రాబడి మిస్సింగ్ కేసుల చుట్టూ తిరుగుతుంది ఈ వెబ్ సిరీస్ అనేది. ఇందులో బలమైన సందేశం కూడా ఉంది. క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలో కుల వివక్షను కళ్ళకు కట్టినట్టు చూపించారు. Zee5 ఓటీటీలో నంబర్ 1 గా ట్రెండ్ అవుతున్న web series Janaawar the beast Nitin. ఇది ఓ పోలీస్ సిస్టమ్ కు సంబంధించిన డ్రామా స్టోరీ. ఇది కుల వివక్షను సున్నితమైన పద్ధతిలో ప్రశ్నిస్తుంది. ఒక వ్యక్తి సమాజం కోరుకునే జంతువుగా మారడానికి ముందు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడు అనే ప్రశ్నతో సాగుతుంది. ప్రతి మలుపులో కులం వారిగా విభజించబడిన చాండ్ అనే చిన్న పట్టణంలో జాన్వర్ స్టోరీని సెట్ చేశారు. జాన్వర్ స్టోరీ విషయానికి వస్తే సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ కుమార్ కూడా తన విధిని నిర్వర్తించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఈ కుల వివక్షను నావిగేట్ చేస్తాడు. అతను చిన్న పట్టణాన్ని షేక్ చేసే మర్డర్ కేసులు విచారిస్తాడు. తలలేని మొండం వదిలి వెళ్తాడు హంతకుడు. అదే సమయంలో గర్భవతి అయిన తన భార్య కోసం అక్కడ ఉండడానికి ప్రయత్నిస్తాడు. మరి ఆ హత్యలు ఎవరు చేశారు, మధ్యలో బంగారం దొంగతనం ఏంటి అన్నది సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. సెప్టెంబర్ 26న Zee5 ఓటీటీలోకి వచ్చిన జాన్వర్ సిరీస్ లో 7 ఎపిసోడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది హిందీలో మాత్రమే అందుబాటులో ఉంది. సిరీస్ మధ్యలో మంచి ట్విస్టులు ఉత్కంఠాన్ని కలిగిస్తాయి, థ్రిల్లను కూడా పంచుతాయి. మర్డర్ మిస్టరీ చుట్టూ అల్లుకున్న కుల వివక్షను చాటే కథ ఇది. Bhuvan Arora first time main lead role play చేశాడు. తనకు వచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. సిరీస్ పరంగా చూస్తే జాన్వర్ మర్డర్ మిస్టరీనే, కానీ మధ్యలో కుల వివక్షను చూపించాలనే ప్రయత్నం కాస్త బెడిసి కొట్టినట్టు అనిపిస్తుంది. మధ్యలో కొన్ని సీన్లు సాగతీతగా అనిపిస్తాయి. కథనం మరింత గ్రిప్పింగ్ గా ఉంటే బాగుండేది. మొత్తానికి క్రైమ్ థ్రిల్లర్ ఫ్యాన్స్ కి ఓసారి చూసే series Janaawar the beast Nitin. ఇలాంటి interesting suspense crime thriller movie reviews తో మీ ముందుకు రావాలి అనుకుంటే మా ఛానల్ ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.